వెయ్యేళ్ళైనా వందేళ్ళైనా నాలో ఉన్న హుషార్లు ఎవరిలోని చూడలేను అంటున్న తనుజ. ఇక తనుజ కిచెన్లో స్పెషల్ ఆమ్లెట్స్ అండ్ ఉప్మాస్ అంటూ హుషారు హుషారుగా ఆమ్లెట్స్ అండ్ ఉప్మాలు వేస్తూ ఉంది. హరిత ఇచ్చిన బూస్టింగ్కి వీకెండ్లో తనుజలో మరో యాంగిల్ మనం చూసేస్తున్నాం. మరోవైపు దద్దరిల్లిస్తున్న తనుజ హార్ట్ బ్రేక్ అయిన కళ్యాణ్ అన్నట్లుగా మారిపోయింది. ఇక కళ్యాణ్ కళ్యాణ్ టిఫిన్ చేయి అంటూ తనుజ ఎంత చెప్తున్నా కళ్యాణ్ అప్పుడు రాలేదు. తనకి నచ్చినప్పుడే ఉప్మా తీసుకొచ్చి భరణి ముందు కూర్చొని తింటూ ఉంటాడు. ఏమైందిరా ఈరోజు ఫ్లోర్ క్లీన్ చేస్తున్నట్లు లేదు, ఏదో ఫ్లోర్ నేను పట్టుకొని ఊడుస్తున్నట్లు ఉంది, ఏంటి ఏంటి సంగతి అంటూ భరణి అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నా ఏమవుతుంది అంటూ భరణి లైట్ తీస్తాడు. అంతలోనే తనుజ వస్తుంది. తినేస్తున్నారా ఇద్దరు అంటూ అడుగుతుంది. కానీ అక్కడ కళ్యాణ్ మాత్రం తనుజ మొహం కూడా చూడ్డు. తనుజ మొహం కూడా చూడకపోవడం పక్కన పెడితే తను మాట్లాడుతుంటే రెస్పాండ్ కూడా అవ్వడు. ఆవు అంటూ ఆ మాటల్ని స్కిప్ చేస్తూ ఉంటాడు. అక్కడి నుండి తనుజ ఇంకా వెళ్ళిపోతుంది. ఏంటో కొత్తగా బిహేవ్ చేస్తున్నారు మీరు అంటూ. ఇక కళ్యాణ్ తనుజ వెళ్ళిపోయాక తనుజ వైపు చూస్తూ ఉంటాడు. ఇక తనుజ అయితే స్పెషల్ ఉప్మాని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ని చూస్తుంటే చాలా అయితే చాలా బాధపడుతున్నట్లు క్లియర్గా తెలిసిపోతుంది. ఇక వీకెండ్లో తన కోసం ముద్దమందారం నుండి అత్తగా హరిత, ఇక భర్తగా నటించేసిన సాయి పవన్ ఇద్దరు రావడం వాళ్ళు ఎంత క్రేజ్ ఉందో తెలిసింది. అటువంటి పర్సనాలిటీస్ ఒక్కసారిగా వచ్చేసరికి తనుజ పెద్ద సెలబ్రిటీ అనే విషయం కళ్యాణ్కి అయితే ఒక్కసారిగా గుర్తొచ్చేసి ఉంటుంది. ఇక బయటికి వెళ్ళాక తనుజ ఎలానో ఇంకా అడ్రస్ ఉండదని తెలుసుకున్న కళ్యాణ్ చాలా ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. అందుకనే మార్నింగ్ లేచినప్పటి నుండి చాలా డల్గా ఉండడమే కాదు, ఈసారి నామినేషన్లో కూడా చాలా డిస్టర్బింగ్ అయితే హౌస్మేట్స్ మధ్యన జరుగుతూ ఉంది. ఇటువంటి సిచ్యువేషన్ మనం అసలు ఫినాలీకి దగ్గర పడుతున్నప్పుడు చూస్తామని ఎవరు ఎక్స్పెక్ట్ చేసే ఉండరు.